జ్యోతి పోర్టల్ ఓపెన్ చేయడంతో అందరూ ప్రస్తుత కాలానికి వస్తారు. అప్పుడే టీవీలో నగరంలో జరుగుతున్న బాంబు పేలుళ్ల గురించి వార్తను చూసి అందరూ ఆందోళన చెందుతారు. ముందు కార్ డిక్కీలో దాచి ఉంచిన వాడి ద్వారా మిగతా వాళ్ళని పట్టుకుందామని డిక్కీ తెరుస్తారు. కాని అది ఖాళీగా ఉంటుంది. వీళ్లు దాచిన దొంగ అక్కడ ఉండడు. కార్ షెడ్డులోనూ ఆ చుట్టుపక్కల ఆ దొంగ కోసం పిచ్చి పట్టినట్టుగా వెతుకుతూ ఉంటారు. అప్పుడక్కడికి జ్యోతి తండ్రి ఆనంద్ వస్తాడు. ఆయన్ని చూసి వాళ్ళు ఇంకా కంగారు పడతారు.
మీరు తిరిగొచ్చినప్పటినుంచి మీ నలుగురిని గమనిస్తూనే ఉన్నాను. ప్రతి చిన్నదానికి కంగారు పడుతున్నారు. అందరూ కలిసి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఎప్పుడు ఎక్కడ ఉంటున్నారో తెలియట్లేదు.
అదేం లేదంకుల్, సరదాగా ట్రిప్స్కి వెళ్తున్నామంతే. మీకు తెలియందేముంది?
పవన్ అలా అనగానే అతని చెంప మీద చెళ్ళున కొడతాడు ఆనంద్.
చెప్పిన అబద్ధాలు చాలు. ఇకనైనా నిజం చెప్పండి. ఎవరినో తీసుకొచ్చి కార్ డిక్కీలో దాచారు. అసలు మీరేం చేస్తున్నారు? ఇంకా ఎంతమందిని కిడ్నాప్ చేశారు? చెప్తారా, లేకపోతే నేనే పోలీసులను పిలవనా?
నాన్నా, నిజం చెప్తాం. విన్న తర్వాత నువ్వేం చేస్తావో నీ ఇష్టం.
జ్యోతి టైమ్ మెషిన్ దగ్గర నుండి జరిగినదంతా చెప్తుంది.
అది నాన్నా జరిగింది. మేము ఎవరికీ హాని చేయలేదు. కాని మాకున్న ఈ శక్తుల వల్ల మమ్మల్నే కొంతమంది చంపాలని చూస్తున్నారు. ఎవరికీ చెప్పుకోలేక ఎంత బాధపడుతున్నామో. ఆ కార్ డిక్కీలో దాచామని అన్నారు కదా, వాడు కూడా మమ్మల్ని చంపడానికి వచ్చినవాడే.
అయ్యో, ఈ విషయం తెలియక పెద్ద పొరపాటు చేశానే.
ఏం చేశారు నాన్నా?
కార్ షెడ్లో నుండి అదే పనిగా శబ్దాలు వినిపిస్తూ ఉంటే వచ్చి చూశాను. కార్ డిక్కీ నుండి సౌండ్ వస్తుంటే ఓపెన్ చేసి చూశా.
చూసి ఏం చేశారు?
ఆనంద్ కార్ డిక్కీ ఓపెన్ చేస్తాడు. అందులో దొంగ కట్టేసి ఉంటాడు.
ఎవరు నువ్వు? ఎవరు కట్టేశారు నిన్నిక్కడ?
ఆ దొంగ మూతికి పెట్టిన గుడ్డ తీయమని మూలుగుతూ ఉంటాడు. అప్పుడు ఆనంద్ అది తీసేస్తాడు.
మీ అమ్మాయి, ఆమె స్నేహితులు కలిసి నన్ను కిడ్నాప్ చేశారు. దయచేసి నన్ను వదిలిపెట్టండి.
వాళ్ళెందుకు అలా చేస్తారు?
వాళ్ళకి మనుషులను కిడ్నాప్ చేసే గ్యాంగుతో సంబంధాలున్నాయి. నేను అది కనిపెట్టానని నన్ను ఇక్కడే దాచిపెట్టారు. దయచేసి నన్ను వదిలేయండి. నేను ఈ విషయం ఎవరితోనూ చెప్పను.
అతన్ని చూసి జాలిపడి ఆనంద్ అతన్ని వదిలేస్తాడు.
ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి నాన్నా? వాడిప్పుడు ఇంతమంది మనుషులలో ఎవరినైనా ఏమైనా చేస్తే? ఇలాంటివి ఏమీ జరగకూడదని వాడిని దాచిపెట్టాం.
అమ్మా జ్యోతి, బాధపడకు. మీరు ఇప్పుడు మామూలు మనుషులు కాదు. మీరు సూపర్ హీరోస్. మీకున్న శక్తులు ఉపయోగించి వాడిని పట్టుకోండి. మీ శక్తులను మీరు తక్కువ అంచనా వేయవద్దు.
ఇంకొక విషయం, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు తప్పేమీ చెయ్యలేదు. తప్పు చేయనివాడు దేవుడికి కూడా భయపడాల్సిన అవసరం లేదమ్మా.
<laughs> చాలా thanks నాన్నా. మీరొక్కరే మమ్మల్ని అర్థం చేసుకున్నారు.
సారీరా పవన్, తప్పుగా అర్థం చేసుకుని నీ మీద చెయ్యి చేసుకున్నాను.
ఊరుకోండి అంకుల్. ఇప్పుడు ఆ దొంగను పట్టుకొస్తాం, వాడికి మీ స్టైల్లో 4 పీకండి.
సరేరా.
ఉరిమే ఉత్సాహంతో నలుగురు బయటకొస్తారు. వీళ్లకి దారి చూపించడానికి అన్నట్టు ఆకాశంలో పెద్ద మెరుపు మెరుస్తుంది. పవన్, రాజా వాళ్ల శక్తులను ఉపయోగించి అంతా గాలిస్తూ ఉంటారు. జ్యోతి, అర్జున్ కూడా బైకు మీద తిరుగుతూ అంతా వెతకడం మొదలు పెడతారు. పవన్ తనకున్న శక్తితో చాలా వేగంగా అన్ని చోట్లా తిరుగుతూ ఉంటాడు. అయితే పవన్ అంత వేగంగా ఏ ప్రదేశానికి వెళ్ళినా కూడా పవన్ కొన్ని ప్రదేశాల్లో ఒకే వ్యక్తి ఉండడం గమనించాడు. ఎవరో అతనిని గమనిస్తున్నట్టు అనిపిస్తుంది పవన్కి.
నేను వెళ్ళే స్పీడ్కి నన్ను ఎవరూ అందుకోలేరు. కానీ ఇతనెవరు? నేను వెళ్ళిన చోట ఎలా ఉంటున్నాడు? బహుశా ఆ దొంగలను పట్టుకోవడానికి భవిష్యత్తు నుండి వచ్చిన వాళ్ళల్లో ఇతను ఒకడై ఉండొచ్చు.
దొంగలను పట్టుకోవడానికి భవిష్యత్తు నుండి వచ్చిన వాళ్లు వీళ్లే అనిపించి పవన్ వాళ్ల దగ్గరికెళ్తాడు అని అనుకుని వచ్చి అతని ఎదురుగా నిలబడతాడు పవన్. అకస్మాత్తుగా వచ్చిన పవన్ని చూసి ఏం చేయాలో అర్థం కాక ఎక్కడికి పారిపోవాలో తెలియక చూస్తూ ఉంటాడు ఆ వ్యక్తి.
ఎవరు నువ్వు? నన్నెందుకు ఫాలో అవుతున్నావు?
నా పేరు కార్లోస్, మిస్టర్ పవన్.
నా పేరు నీకెలా తెలుసు?
నేను మీ ఫ్యాన్ని. మీరు మాకు ఇన్స్పిరేషన్. మిమ్మల్ని కలవకూడదని తెలిసినా మీరంటే ఉన్న ఇష్టంతో మిమ్మల్ని ఫాలో అవుతున్నా. ఆ టైమ్ మెషిన్ తయారు చేసింది మీరే అని కూడా నాకు తెలుసు.
నాకు ఫ్యానా? కానీ నువ్వెలా ఇంత వేగంగా నా వెనక రాగలుగుతున్నావు?
నేను మీ అంత వేగంగా వెళ్ళలేను. కానీ ఈరోజు మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారో నాకు ముందే తెలుసు. ఎందుకంటే మేము మీ భవిష్యత్ నుంచి వచ్చాం కాబట్టి. అందుకే మీరు వెళ్ళే ప్రదేశాల్లో కొన్నింటికి మీకన్నా ముందు వచ్చి మీకోసం వెయిట్ చేస్తున్నా.
ఇంకేం తెలుసు మరి నీకు?
మీరు మేము వెతికేది ఒకరి గురించే. మిమ్మల్ని చంపడానికే వాళ్ళు వచ్చారు. వాళ్ళ చేతిలో చాలామంది అమాయకులు చనిపోయారు.
అవును, మాకు దొరికిన ఒక్కడు కూడా పారిపోయాడు. వాడిని పట్టుకోవడానికే ఇదంతా వెతుకుతున్నాం.
వాళ్ళని పట్టుకోవడం కంటే వాళ్ళ వల్ల ఎవరూ బాధపడకుండా చూడడమే ముఖ్యం. వాళ్ళని చంపడమే ముఖ్యం అనుకుంటే ఈ పాటికి చంపేసేవాళ్ళం. కానీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి అమాయకులైన ప్రజలను అడ్డు పెట్టుకుంటున్నారు.
అసలు వాళ్ళ నాయకుడు ఎందుకు ఇదంతా చేస్తున్నాడు?
ముందు మనం ఏదైనా నిర్మానుష్య ప్రదేశానికి వెళ్దాం పదండి. అక్కడ మిగతా వివరాలు చెప్తాను.
సరే పదండి.
పవన్ తన స్నేహితులకు ఫోన్ చేసి వాళ్లని కూడా రమ్మని చెప్తాడు. కాసేపటికి అందరూ ఒక రహస్య ప్రదేశంలో కలుసుకుంటారు. కార్లోస్ తనతో వచ్చిన వాళ్ళని పవన్ ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాడు.
మామూలుగా అయితే భవిష్యత్తు నుండి వచ్చిన వాళ్ళని చూస్తే ఆశ్చర్యం కలిగేదేమో. కానీ ఈ పరిస్థితుల్లో ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు కార్లోస్.
మీరు ఈ ప్రపంచానికి చాలా సహాయం చేశారు. అది మీకు ఇప్పుడు తెలియదు. మీ మేలు పొందిన వారు ఈ ప్రపంచంలో చాలా మంది ఉంటారు.
మీరు చెప్పేది ఏమీ నాకు అర్థం కావట్లేదు.
వివరంగా చెప్తా వినండి. ఇప్పుడు మీరు ఉన్న భారతదేశం అన్నింటికీ అనువైనది. కానీ భవిష్యత్తులో అలా కాదు. రష్యా, ఉక్రెయిన్ మొదలుపెట్టిన యుద్ధం పెరిగి పెరిగి మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. ఆ తర్వాత ఆర్థికంగా చిన్న చిన్న దేశాలు, సైన్యం తక్కువగా ఉన్న దేశాలు చాలా వరకు అంతరించిపోతాయి. అండమాన్ నికోబార్ లాంటి దీవులు అయితే ఒకప్పుడు ఉండేవి అని మాత్రమే చదువుకునేవాళ్లం. అయితే ఆ దీవుల్లో పర్లీలు అనే ఒక ఆటవిక తెగ ఉండేవారు. ప్రపంచానికి వీలైనంత దూరంగా బ్రతికేవారు. కానీ అండమాన్ మీద కూడా అణుబాంబులు ప్రయోగించేసరికి తప్పక ప్రజల్లోకి వచ్చేశారు. వాళ్ళ నాయకుడు వార్నర్. అదే సమయంలో భారతదేశంలో జరవాలు అనే జాతి వాళ్లు ఉండేవారు. వీరి నాయకుడు స్కందన్. ఆయన దేశంలో మిగిలిన వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, అందరినీ ఏకం చేస్తూ దేశాన్ని మళ్లీ నిర్మించుకోవాలని ప్రజలకు కావాల్సిన సహాయం చేస్తుండేవాడు. ప్రశాంతంగా ఉండే తమ జాతి వాళ్లకు ఇప్పుడు చోటు లేకుండా చేశారని వార్నర్ అనుకున్నాడు. తమ జాతి ఇకపై దాక్కునేవారిగా కాకుండా ప్రపంచాన్ని శాసించే జాతిగా తయారవ్వాలని వారు నిర్ణయించుకున్నారు. అప్పటి నుంచి వాళ్ళు మాత్రమే నయం చేయగలిగిన రోగాలను ప్రజలకు అంటించేవారు. ఆ రోగాలకు వారే మందు తయారు చేసి ఆ మందు ప్రజలకు ఇవ్వడానికి ప్రజలను బానిసలుగా చేసుకుని వారికి మందు ఇచ్చేవారు. దీనిని స్కందన్ ఎదురించి మీరు తయారు చేసిన టైమ్ మెషిన్ సహాయంతో గతంలోకి వెళ్లి వాటి మందు కనుక్కొని ప్రజలందరికీ ఇచ్చేవాడు. ఇలాంటి సమయంలో వార్నర్ మందులకు చిక్కని సరికొత్త వైరస్ ఒకటి తయారు చేశాడు. అంతేకాకుండా టైం మిషన్ని, దాన్ని తయారు చేసిన మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేయటానికి అతని మనుషులను పంపించాడు. వారిని అంతం చేసి మిమ్మల్ని కాపాడాలని మేమిక్కడికి వచ్చాం. ఆ తర్వాత జరిగిందంతా మీకు తెలిసే ఉంటుంది.
ఓసే జ్యోతి, నువ్వు ఆ టైమ్ మెషిన్ కనిపెట్టకుండా ఉంటే ఎంత హాయిగా ఉండేదో కదా. ఇప్పుడు చూడు, మనం గతానికి వెళ్తే మన భవిష్యత్తు నుండి వీళ్ళొచ్చారు. వీళ్ళేమైనా సరదాగా రామోజీ ఫిలిం సిటీ చూసి వెళ్ళడానికి వచ్చారా అంటే అదీ లేదు. వస్తూ వస్తూ విలన్లను వెంటేసుకొని వచ్చారు. పోనీ వాళ్ళేమైనా చిల్లర దొంగతనాలు చేసే గ్యాంగా అనుకుంటే అది కూడా కాదు. ఏకంగా వైరస్లనే సృష్టిస్తున్నారంట. నిన్నగాక మొన్ననే కదా ఆ చైనా వాళ్ళు కరోనాను ప్రపంచం మీదికి వదిలితే అంతా లాక్డౌన్ చేసుకొని కూర్చున్నాం. ఇప్పుడు ఈ వైరస్ వస్తే ఏం చేయాలి? భూమిని వదిలేసి వెళ్ళాలా?
రాజా, నీ వెటకారం ఆపు. చేయాల్సిన పని గురించి ఆలోచించు.
ఏం చేయాలో అర్థమైతే అదే చేస్తాను కదా, ఇంకా ఈ సోదెందుకు చెప్తాను?
అప్పుడక్కడికి ఒక పోలీస్ ఆఫీసర్ వస్తాడు. అతనెవరో కాదు, జ్యోతి వాళ్లు మాయమైనప్పుడు వాళ్ళని వెతికిన ఎస్ఐ.
ఏం పిల్లలు, ఇంకా మీ కథలు చెప్పే ప్రోగ్రాం అవ్వలేదా? కొంచెం గ్యాప్ ఇవ్వండ్రా. మీరు తిరిగొచ్చినప్పుడు మొదలుపెట్టారు, ఇప్పటి వరకు చెప్తూనే ఉన్నారు.
కథలు చెప్పడమేంటి సార్? ఏమంటున్నారు మీరు?
రావమ్మా రచయిత్రి, నీకు ఉత్తమ కథా రచయితగా సన్మానం చేయాలి. ఎట్టెట్టా హెలికాప్టర్లో మిమ్మల్ని తీసుకెళ్తుంటే పైలట్ను కొట్టి కిందకు దూకారా? ఇప్పటికైనా నిజం చెప్పండి.
రామచంద్ర ప్రభూ, ప్రతి మనిషికి ఒక్కోసారి మేం చెప్పలేమండి. కావాలంటే ఇప్పటివరకు జరిగిందంతా న్యూ స్టోరీ కింగ్డమ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూసుకోండి.
ఓహ్, చూశానురా అబ్బాయిలు, ఇదా అసలు కథ. మరి ఆ రోజే చెప్పొచ్చుగా టైమ్ మెషిన్ అని.
చెప్తే నమ్ముతారా ఏంటి?
సరే సరే, ఇప్పుడు నమ్ముతున్నాను కదా. నాకింకో ఫ్రెష్ డౌట్ వచ్చింది. దీనికి ఆన్సర్ ఇంకా ఎవరూ చెప్పలేదు.
మహానుభావ, ఇప్పటికే మమ్మల్ని చంపడానికి బార్లీలంట ఎవరో చూస్తున్నారు.
అది బార్లీ కాదురా బాబు, వర్లీలు.
సరే, ఎవరో ఒకరులేండి. వాళ్ళు మా మీద బాంబులు విసురుతుంటే వాళ్ళని పట్టుకొని మీరు బార్లీయా వర్లియా అని అడగలేం కదా.
మీరేమైనా చెప్పండి, నా డౌట్ క్లియర్ అయ్యే వరకు ఎవరిని వదలను.
చెప్పండి సార్, ఏంటి మీ డౌట్?
ఇప్పుడు ఈ కార్లోస్ చెప్పినట్టు వీళ్ళు ఫ్యూచర్ నుండి వెనక్కి వచ్చారు అనుకుందాం. కానీ మీరు ఇంకా రెండో టైమ్ మెషిన్ కనిపెట్టలేదు కదా. వాళ్ళేమో మీరు కనిపెట్టిన రెండో టైమ్ మెషిన్ నుంచి వచ్చారు. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని చంపేస్తే రెండో టైమ్ మెషిన్ అనేదే ఉండదు కదా. అలాంటప్పుడు భవిష్యత్తులో లేని ఆ టైమ్ మెషిన్ని వాడి వాళ్ళు వెనక్కి ఎలా వస్తారు మళ్ళీ?
ఈ ప్రశ్నకు వాళ్ళకి సమాధానం తెలియదులేండి. నేను క్లియర్గా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీకు తెలిసిన దాని ప్రకారం టైం అనేది ఒక స్ట్రైట్ లైన్ అనుకుందాం. వీళ్ళు కనిపెట్టిన టైమ్ మెషిన్ ద్వారా ముందుకు లేదా వెనక్కి వెళ్ళొచ్చు. అంటే మనం ఎన్నిసార్లు ముందుకు వెనక్కు వెళ్ళినా మనం గతంలో కానీ లేదా భవిష్యత్తులో కానీ లేదా ప్రస్తుత కాలంలో మాత్రమే ఉంటాం. ఒకవేళ ఈ టైమ్ మెషిన్ ద్వారా మీరు భవిష్యత్తుకు వెళ్ళారనుకోండి, మీ భవిష్యత్తులో ఉన్నా కూడా మీ వయస్సు ఇప్పుడు ఎంతుందో అంతే ఉంటుంది. పెరగడం కానీ తగ్గడం కానీ జరగదు. కానీ ఈ టైమ్ మెషిన్ని మీ తర్వాత తరం వాళ్ళు కొంచెం మార్చి టైం రిఫ్లెక్షన్ యాడ్ చేశారు. అంటే ఈ స్ట్రైట్ లైన్ కాకుండా కర్వ్ లైన్ అన్నమాట. ఈ రిఫ్లెక్షన్ ద్వారా మీరు భవిష్యత్తులోకి వెళ్ళారనుకోండి, భవిష్యత్తులో కానీ గతంలో కానీ ఉన్న మిమ్మల్ని మీరే కలుసుకోవచ్చన్నమాట. ఒక పాయింట్ ఆఫ్ టైం దగ్గర జరగబోయే దాన్ని మార్చి ఇంకో పాయింట్ ఆఫ్ టైం దగ్గర కలుపుతాం. దానివల్ల మీ ప్రస్తుత కాలంలో మార్పైతే రాదు, కానీ భవిష్యత్తులో మార్పు వస్తుంది. అర్థమవుతుందా మీకు?
ఇంతకీ ఇప్పుడు నేనెక్కడున్నాను? భవిష్యత్తులోనా, గతంలోనా?
మీకేమీ అర్థం కానట్టుంది. మళ్ళీ మొదటి నుండి చెప్పమంటారా?
అమ్మో, మళ్ళీ ఫస్ట్ నుండా? నా వల్ల కాదు. అసలు మీరు ఎందుకు వచ్చారో మర్చిపోయారా? వర్లీలను పట్టుకోకుండా ఏంటి మీటింగ్లు? పదండి పట్టుకుందాం.
ఆ! అవునవును. పదండి ముందుకు, పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి.
పదండి.
జ్యోతి, నిజంగా వాళ్ళు ఈ కాలానికి వచ్చారా? లేకపోతే ఎటైనా వెళ్ళారంటావా?
లేదురా, ఈ కాలానికే వచ్చారు.
ఈ సిటీలో చాలా చోట్ల సీసీ కెమెరాలున్నాయి. మా కంట్రోల్ రూమ్లో లైవ్ ప్లే అవుతాయి. అక్కడికెళ్ళి చూస్తే మనకి ఏదో ఒక క్లూ దొరుకుతుంది. పదండి.
ఇవిగోండి, ఇవి అడ్వాన్స్ మైక్రోఫోన్స్. అందరూ చెవిలో పెట్టుకోండి. మాట్లాడే ముందు ఒకసారి ట్యాప్ చేయండి, అప్పుడు అందరికీ వినిపిస్తుంది.
అవి తీసుకొని అందరూ చెవిలో పెట్టుకుంటారు. ఆ ఎస్ఐతో పాటు జ్యోతి, రాజా వెళ్తారు. మిగతా ఇద్దరు కార్లోస్తో కలిసి బయట వెతకడానికి వెళ్తారు. కంట్రోల్ రూమ్కి వెళ్లి అక్కడున్న మానిటర్స్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అంతా పరిశీలిస్తూ ఉంటారు. అలా చాలాసేపు అక్కడున్న లైవ్ ఫీడ్ అంతా గుచ్చిగుచ్చి చూస్తూ ఉంటారు. ఎంత వెతికినా వర్లీలు మాత్రం కనిపించట్లేదు.
సార్, అసలు మన సిటీలో ఎన్ని కెమెరాలుంటాయి సార్?
ఎన్నంటే ఏం చెప్తాం, లక్షల్లో ఉంటాయి.
నాకెందుకో ఇది జరిగే పనిలా అనిపించట్లేదు సార్. వాళ్ళు మా కోసం వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మా కోసం వెతుకుతూనే ఉంటారు కదా. ఒకవేళ మేం పలానా చోట ఉన్నామని వాళ్ళకి తెలిసేలా చేస్తే వాళ్ళే మమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు కదా.
మీరు ఎక్కడున్నారో వాళ్ళకి ఎలా చెప్తావు?
మీరు మమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్తున్నట్టు మీడియాకి చెప్పండి చాలు, మిగతా పని వాళ్లే చూసుకుంటారు.
5 నిమిషాల తర్వాత టీవీలో న్యూస్ వస్తుంది.
హైదరాబాదులో కిడ్నాపుల కలకలం. నలుగురు కాలేజ్ స్టూడెంట్స్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రస్తుతం వీళ్లని న్యాయమూర్తి ముందు హాజరుపరచడానికి కోర్టుకు తీసుకెళ్తున్నారు. వీళ్లకు రిమాండ్ విధించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Fast and Furious Final Destination channel.
SI, Jyothi, Raja ఒక పోలీస్ వ్యాన్లో వెళ్తూ ఉంటారు. వాళ్ళని వెనక మరో వ్యాన్లో రాజా, పవన్, కార్లోస్ అతని మనుషులు ఫాలో అవుతూ ఉంటారు.
జ్యోతి, బీ అలర్ట్. వాళ్ళు ఏ క్షణంలో అయినా దాడి చేసే అవకాశం ఉంది.
పవన్ అలా చెప్తూ ఉండగానే ఒక బాంబు వచ్చి పోలీస్ వ్యాన్ ముందు పడుతుంది. ఆ బాంబు పేలి వ్యాన్ పైకి ఎగిరి కింద పడుతుంది. వెంటనే వర్లీలు వచ్చి ఆ వ్యాన్ను చుట్టుముడతారు. వాళ్ల చేతిలో గన్స్ కూడా ఉంటాయి. ఎస్ఐ వెంటనే వాళ్ల దగ్గర ఉన్న బుల్లెట్ షీల్డ్ అడ్డంగా పెడతాడు. వర్లీలు గన్ ఫైర్ చేస్తూనే ఉంటారు. అప్పుడు పవన్ వెనక వ్యాన్లో నుండి దిగి ఆ గన్లు లాక్కోవడానికి వెళ్తాడు. అయితే వాళ్లు పవన్ వైపు తిరిగి ఫైర్ చేస్తారు. అప్పుడు అర్జున్ తన దగ్గర ఉన్న బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్ని పవన్ వైపుకు విసురుతాడు. పవన్ పరిగెత్తినంత దూరం ఆ షీల్డ్ పవన్కి ప్యారలల్గా ట్రావెల్ చేసి అతనికి బుల్లెట్స్ తగలకుండా కాపాడుతుంది. పోలీసులు తిరిగి వర్లీల మీదకు ఫైరింగ్ స్టార్ట్ చేస్తారు.
అంతా గన్ పేల్చే సౌండ్స్ ఎక్కువగా ఉంటాయి. అర్జున్ ఇంకో షీల్డ్ తీసుకొని బలమంతా ఉపయోగించి వర్లీల మీదకు విసురుతాడు. దాంతో వాళ్ళందరూ కింద పడతారు. కార్లోస్ వెళ్లి వర్లీలలో ఒకడిని పట్టుకుంటాడు. పవన్ కూడా వెళ్లి ఇంకొకడిని పట్టుకుంటాడు. కాని అతను పవన్ను ఒక్క గుద్దు గుద్దడంతో పవన్ దూరంగా వెళ్లి పడతాడు. అర్జున్కి బాగా కోపం వస్తుంది. వర్లీల దగ్గరికి వెళ్లి కింద పడిన వాళ్ల గన్స్ తీసుకుని దూరంగా విసిరేస్తాడు. వర్లీలు, జరవాలు ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. పోలీసులు జ్యోతి, పవన్, అర్జున్, రాజా వాళ్ళకి చుట్టూ నిలబడి చూస్తూ ఉంటారు. వర్లీల చేతిలో కార్లోస్ బాగా దెబ్బలు తింటాడు. వర్లీల బలం ముందు జరవాలు నిలబడలేక దెబ్బలు తిని కింద పడిపోతారు. వారి శరీరాల నుండి రక్తం కారుతూ ఉంటుంది. కార్లోస్ భయంగా వర్లీల నుండి దూరంగా పాకుతూ ఉంటాడు. అతన్ని పట్టుకోవడానికి వర్లీలు అతన్ని చుట్టుముడతారు. అప్పుడు కార్లోస్ చేయి తెరిచి అర్జున్ వైపు చూస్తాడు. అర్జున్ తన చేతిలో ఉన్న చిన్న ఆయుధాన్ని కార్లోస్ చేతిలోకి విసురుతాడు. కార్లోస్ ఆ ఎలక్ట్రిక్ ఆయుధాన్ని ఆన్ చేసి తను దూరంగా వస్తాడు. ఆ ఎలక్ట్రిక్ ఆయుధం వర్లీలందరికీ షాక్ ఇస్తుంది. దాన్ని వర్లీలు వదిలించుకోలేరు. ఒక్క అడుగు ముందుకు కూడా వాళ్ళు వేయలేకపోతారు. వెంటనే జ్యోతి పోర్టల్ ఓపెన్ చేస్తుంది. ఆ పోర్టల్ నుండి వర్లీల కోసం ముందుగా సిద్ధం చేసిన ఒక ఐరన్ రూంలోకి వాళ్లను పంపిస్తుంది.
Thanks Arjun, సరైన టైంకి ఇచ్చావు శాఖర్ని.
ప్లాన్ ముందే చెప్పావు కాబట్టి సరిగ్గా వర్కౌట్ అయింది కార్లెస్. కానీ ఇదేదో ముందే చేయొచ్చు కదా. వాళ్ళ చేతిలో అన్ని దెబ్బలు తినడం ఎందుకు?
ముందు వాళ్ళు చాలా అలర్టుగా ఉన్నారు. కానీ మేము దెబ్బలు తిని కింద పడిపోయిన తర్వాత ఇక మేము ఏమీ చేయలేననుకుని వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఉన్నారు. ఆ సందర్భం కోసమే ఎదురు చూసి నీ వైపు చూశాను. ఆ తర్వాత అంతా మనం అనుకున్నట్టుగానే జరిగింది.
మరిప్పుడు వాళ్ళని ఏం చేయబోతున్నారు?
మాతో పాటుగా మా కాలానికి తీసుకువెళ్తాం. కానీ అక్కడ మా నాయకుడు వీళ్ళని చంపేస్తాడు. వీళ్ళని ఇప్పుడు కూడా చంపేయవచ్చు. కానీ మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టాలని నాకు లేదు.
Thanks Carlos.
Carlos వాళ్ళని బంధించిన ఐరన్ రూమ్తో పాటుగా మొత్తం తీసుకొని అక్కడి నుండి ఇంకో పోర్టల్ ద్వారా భవిష్యత్తులోకి వెళ్ళిపోతాడు.
హమ్మయ్యా, ఇంకా మనం ప్రశాంతంగా ఉండొచ్చు.
మీరు ప్రశాంతంగా ఉండవచ్చు. ఇప్పుడు ఈ మీడియాకి ఏం చెప్పి డైవర్ట్ చేయాలో అర్థం కావట్లేదు.
తెలిసిందే కాదు సార్, మీరు మమ్మల్ని తీసుకెళ్తుంటే అసలు కిడ్నాపర్లు వచ్చి లొంగిపోవడంతో మమ్మల్ని వదిలేశారు. అంతే కదా జరిగింది.
కాసేపటి తర్వాత హెడ్లైన్స్.
కిడ్నాప్ కేసులో కీలక మలుపు. అసలు నిందితులు లొంగిపోవటంతో కాలేజ్ స్టూడెంట్స్ను విడుదల చేసిన పోలీసులు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Fast and Furious Final Destination channel.
Sir, me TV వాళ్ళు కిడ్నాప్ కిడ్నాప్ అంటున్నారు, కానీ మేము అసలు ఎవరిని కిడ్నాప్ చేశామని చెప్పట్లేదు.
ఇప్పుడు మీడియా సంగతి మీకు తెలిసిందే కదా. వాళ్ళకి 24 గంటలు సెన్సేషన్ కావాలి కానీ సోషలిజం అవసరం లేదు. మీరు త్వరగా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. లేకపోతే వాళ్ళు వచ్చి మీ ముందు మైక్ పెట్టి మోహన్ బాబు గారు చెప్పండి అంటారు.
అమ్మో, ఆయనకున్నంత ధైర్యం మాకు లేదండి. మేమిప్పుడే బయలుదేరతాం.
ఆ తరువాత వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. కొన్ని రోజులు మామూలుగా గడిచిపోతాయి. రాజా వాళ్ల చదువు కూడా కంప్లీట్ అయిపోతుంది. మంచి జాబ్ తెచ్చుకుని ఫ్యామిలీని బాగా చూసుకోవాలని అందరూ అనుకుంటారు.
ఎరా, మనం టైమ్ మెషిన్ మళ్ళీ తయారు చేస్తామని ఆ కార్లోస్ చెప్పాడు కదా! ప్లీజ్ రా, తయారు చేద్దాంరా.
తల్లి, నీకో దండం. ఇప్పటి వరకు మనం చేసిన ఘనకార్యాలు చాలు. చావు తప్పి కన్నులొట్టపోయినా మనకింకా బుద్ధి రాకపోతే ఎలా చెప్పు?
అది కాదురా పవన్, మనం తయారు చేసే టైమ్ మెషిన్ వల్ల భవిష్యత్తులో చాలా మందికి మంచి జరుగుతుంది కదా.
సెంటిమెంట్ డైలాగులు చెప్పకు జ్యోతి. ఇప్పుడు మనకున్న పవర్స్ చాలు. నీకో విషయం తెలుసా? మనకి పవర్స్ పెరిగే కొద్దీ మన శత్రువులు కూడా పెరుగుతున్నారు. మనం ఎప్పుడూ న్యాయం వైపే ఉంటున్నాం, అది కాదనను. కానీ అన్యాయానికి ఎక్కువ బలం ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి.
నువ్వే అంటున్నావు కదరా, అన్యాయానికి బలం ఎక్కువ అని. మరి మనలాంటి వాళ్ళు కూడా న్యాయం పక్కన నిలబడకపోతే ఇంక సామాన్యుల పరిస్థితి ఏంటి?
నేను మాట్లాడుతుంది న్యాయన్యాయాల గురించి కాదు జ్యోతి, వాటి మధ్య మన జీవితాలు నలిగిపోకూడదని.
సరే, మీ ఇష్టంరా.
చెప్పడం మర్చిపోయాను, నాకు బెంగళూరులో ఉద్యోగం వచ్చింది. రేపే వెళ్ళాలి. ఇవన్నీ మానేసి నా ఫ్యామిలీని బాగా చూసుకుంటాను.
అదేంట్రా, జాబ్ వస్తే ఇప్పటి వరకు మాకెందుకు చెప్పలేదు? ఇక్కడ కూడా మంచి జాబులు వస్తాయి కదా. బెంగళూరు వరకు ఎందుకు చెప్పు? అందరం కలిసి ఇక్కడ ఏదో ఒక జాబ్ చేసుకుందాం. లేకపోతే ఏదైనా స్టార్టప్ మొదలు పెడదాం. నా దగ్గర కొన్ని ఐడియాస్ ఉన్నాయి.
ఇవన్నీ వద్దనుకునే కదరా నేను వెళ్దామనుకున్నది. నేను హ్యాపీగా ఉండాలనుకుంటే నన్ను వెళ్ళనివ్వండి.
జ్యోతి, అర్జున్, రాజా చాలా బాధపడుతూ ఉంటారు. పవన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు పవన్కి సెండాఫ్ ఇవ్వడానికి వీళ్ల ముగ్గురూ కలిసి పవన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు.
ఏమ్మా జ్యోతి, బాగున్నారా అందరూ?
<laughs> బాగున్నామండి.
ఏమ్మా, ఇక్కడ ఉద్యోగాలు ఏవీ దొరకవా? మావాడు అంత దూరం వెళ్తున్నాడు.
ఎంత దూరం వెళ్తున్నాను? అయినా చదువుకున్నది ఎందుకమ్మా? ఉద్యోగం చేయడానికే కదా. మనకు వచ్చిన ఉద్యోగం వదిలేస్తే మనకి కావలసినప్పుడు ఎవరు ఉద్యోగం ఇవ్వరు.
అలా కాద్రా, నువ్వెప్పుడూ మమ్మల్ని వదిలున్నదే లేదు. అందుకే అన్నాను. నీకు ఉద్యోగం వచ్చి వెళ్తాను అంటే మాకు సంతోషమే కదా. జాగ్రత్తగా వెళ్ళిరా.
పవన్ బ్యాగ్ తీసుకొని బయలుదేరతాడు.
బ్యాగ్ ఇవ్వరా, నేను పట్టుకుంటాను.
వద్దులేరా, బరువేం లేదులే.
వాళ్ళు ముగ్గురూ కలిసి పవన్ను బస్సెక్కిస్తారు. ఆ తర్వాత పవన్ వాళ్ళమ్మతో కాసేపు మాట్లాడి వస్తానని జ్యోతి అక్కడికి వెళ్తుంది. రాజా, అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. జ్యోతి మళ్ళీ పవన్ వాళ్ళింటికి వస్తుంది.
ఆంటీ, పవన్ ఎందుకు ఇలా వెళ్ళిపోయాడు? మాకు కూడా ఏమీ చెప్పలేదు. నిన్న చెప్పి ఇవాళ బయలుదేరాడు.
వారం రోజుల ముందు వరకు కూడా బాగానే ఉన్నాడు జ్యోతి. చదువు అయిపోయింది కదా, ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్ళి వస్తానని అన్నాడు. దానికి నేను కూడా సరే అన్నాను. వచ్చాక ఇక్కడే ఉద్యోగం చూసుకుంటానని కూడా అన్నాడు. కాని ఉన్నట్టుండి ఏమైందో తెలియట్లేదు. ఉద్యోగానికి వెళ్తానని బయలుదేరాడు. వాడికి మీకు ఏదైనా గొడవ జరిగిందా?
లేదాంటీ, అలాంటిదేమీ లేదు. అసలు నిన్నటి వరకు పవన్కి ఉద్యోగం వచ్చిన విషయం కూడా మాకు తెలియదు. ముందే చెప్తే వెళ్ళనివ్వం అనుకున్నాడేమో మరి.
ఏమో జ్యోతి, వాడు ఎక్కడున్నా ఆనందంగా ఉంటే చాలు.
సరే ఆంటీ, నేను వెళ్ళొస్తాను. మీకు ఎప్పుడు ఏ అవసరమైనా మాకు ఫోన్ చేయండి.
అలాగేనమ్మా.
ఇంక జ్యోతి అక్కడి నుండి ఇంటికెళ్ళిపోతుంది. ఇంటికెళ్ళిన జ్యోతికి కార్లోస్ ఎదురవుతాడు.
కార్లోస్, నువ్వేంటిక్కడ?
ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను జ్యోతి.
ఏమైంది?
ఆ రోజు మేము వర్లీలను పట్టుకుని మా కాలానికి తీసుకువెళ్ళాం కదా.
అవును, వాళ్ళని ఏం చేశారు?
వాళ్ళందరినీ మా నాయకుడు చంపేశాడు. కానీ మీ కాలానికి వచ్చినప్పుడు వాళ్ళు 9 మంది వచ్చారు. కానీ మేము తీసుకెళ్ళింది 8 మందినే. ఇంకొకడు ఇక్కడే ఉన్నాడు.
ఓ my God! అంటే ఇన్ని రోజులు వాడిక్కడే ఉన్నాడా?
అవును, ఎన్ని రోజులు వాడు మీ దగ్గరికి రాలేదంటే నాకేదో అనుమానంగా ఉంది.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా ఎస్ఐ అక్కడికి వస్తాడు. కొన్ని గంటల ముందు పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐకు ఒక ఫోన్ వస్తుంది. ముఖ్యమంత్రి ఆరోగ్యం బాగోలేదని, ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారని, అందుకే పోలీస్ స్టేషన్లో ఉన్న సగం స్టాఫ్ను హాస్పిటల్ దగ్గర సెక్యూరిటీగా పంపమని ఎస్పీ చెప్తాడు. దానికి సరేనని ఎస్ఐ ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో ఎస్ఐ దగ్గరికి ఒక ఫైల్ వస్తుంది. ఎస్ఐ ఆ ఫైల్ తీసి చూస్తాడు.
ఏమయ్యా, హాస్పిటల్కి పంపాల్సిన ఫైల్ ఎవరో పొరపాటున పోలీస్ స్టేషన్కి పంపించారు. ఎవరిచ్చారు అసలు ఇది?
రాత్రి ఒక కుర్రాడు వచ్చాడండి, పేరు పవనంట. అదేనండి, అప్పుడు మాయమయ్యారు కదా, ఆ నలుగురు వాళ్ళల్లో ఒకడు. చాలాసేపు మీకోసం ఎదురు చూశాడు. మీరు రాకపోవడంతో ఈ ఫైల్ నాకిచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు అందజేయమని చెప్పాడు. తనకేదో అర్జెంటు పనుందని వెళ్ళిపోయాడు.
పవన్ ఈ ఫైల్ నాకు ఎందుకు పంపాడు?
ఎస్ఐ వెంటనే బయలుదేరి పవన్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కాని పవన్ ఉద్యోగం కోసం బెంగుళూరు వెళ్లాడని అతని తల్లి ఎస్ఐతో చెప్తుంది. ప్రస్తుతం పవన్ ఇంటి దగ్గర లేకపోవడంతో మిగతా వాళ్ల దగ్గరికి వెళ్దామని జ్యోతి దగ్గరకు వస్తాడు. అయితే కార్లోస్ కూడా అక్కడే ఉండడంతో అనుమానం కలుగుతుంది.
ఏంటి జ్యోతి, మళ్ళీ వీళ్ళు వచ్చారు? మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ చూడాలా? నా మొబైల్ డేటా అయిపోయింది, కొంచెం వైఫై పాస్వర్డ్ చెప్పు మరి.
అంత పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఏమీ లేదండి. మేము తీసుకువెళ్లాల్సిన వాళ్ళలో ఒకడు ఇక్కడే ఉండిపోయాడు. అందుకే నేను వచ్చాను.
మీ అందరినీ చిత్తూరు ఎస్పీ షేకావత్ సార్ దగ్గరికి పంపించాలి.
ఎందుకు సార్?
ఆయన దగ్గర మొల్లేటి పుష్పరాజ్ అడ్రస్ ఉంది. అది తీసుకొని పుష్ప దగ్గరికి వెళ్ళండి. ఆయనైతే ఒక్క ఎర్రచందనం దుంగను కూడా వదలడు. మీరు ఏకంగా మీ శత్రువునే వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళి పుష్ప దగ్గర ట్రైనింగ్ తీసుకుని రండి.
సార్, మీకింత సీరియస్ క్యారెక్టర్ ఇస్తే మీరు కామెడీ రోల్స్ చేస్తున్నారేంటి సార్?
ఇంతకీ పవన్ ఏమయ్యాడు?
ఏమో సార్, బెంగళూరు వెళ్ళాడు.
రాత్రి నా కోసం స్టేషన్కి వచ్చాడంట. ఈ ఫైల్ ఇచ్చి వెళ్ళాడు. ఇదేమో నాకు అసలు అర్థం కావట్లేదు.
ఉండండి, ఫోన్ చేస్తాను వాడికి.
జ్యోతి పవన్కి ఫోన్ చేస్తుంది. కానీ పవన్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇంతలో రాజా నుండి జ్యోతికి ఫోనొస్తుంది.
జ్యోతి, పవన్ గాడు పెద్ద ఆపదలో ఉన్నాడే, మనమే వాణ్ణి కాపాడాలి.
ఆ! ఏమైందిరా వాడికి?
వస్తున్నా ఉండు, నువ్వు జాగ్రత్త.
వర్లీలలో ఒకడు ఇక్కడే ఉంటే తన వాళ్లను చంపిన జ్యోతి, రాజా, పవన్, అర్జున్ను ఎందుకు వదిలేశాడు?